ఫ్రెండ్స్, AK ఛానల్కి welcome. మొదటగా నా ఛానల్ని చూసినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అందరికీ సమ్మర్ శుభాకాంక్షలు. ఎందుకంటే ఎండ తీవ్రత అనేది రోజు రోజు అనేది పెరుగుతుంది. ఈ రోజు నేను ఇలా చెప్పడానికి గల కారణం ఒక విషయం అందరికీ తెలియజేస్తున్నాను. ఏంటంటే మన సమ్మర్లో ప్రతి ఒక్కరు ఏదో ఒక ఫ్రూట్ కానీ నట్స్ కానీ ఏదో ఒకటి తింటూనే ఉంటాము. ఆ నట్స్ని మీరు జాగ్రత్తగా చేర్చి మనకు రెయిన్ సీజన్ అప్పుడు మనము ఫారెస్ట్ వాళ్ళకి కానీ దగ్గరలో ఉన్న నర్సరీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ప్లాంట్స్ పెంచి పర్యావరణాన్ని కాపాడుతారు. Please share this message for everyone. మనం నెక్స్ట్ ఇయర్కైనా ఈ ఎండ తీవ్రత నుండి కొంచెమైనా మనం తట్టుకోగలుగుతాము. నేనైతే ఇద్దరు ముగ్గురిని మాట్లాడాను. వాళ్ళు ఏమన్నారంటే, మేము ఎప్పుడైనా తిన్న నట్స్ కానీ ఏమైనా మామిడి పిక్కలు, నేరేడు పండ్లు ఇవన్నీ ఏం చేసేవాళ్ళంటే స్టోరేజ్ చేసి మా పక్కన ఉన్న నర్సరీకి పంపిస్తే వాళ్ళు చెట్లు పెంచి అక్కడక్కడ పెట్టేవాళ్ళు. అప్పుడు మాకు కొంచెం ఎండ తీవ్రత తక్కువైంది. ఇప్పుడు అంతే కాదు, మనం ఏ తిన పదార్థం తిన్నా పెంట కుప్పలో పోతుంది కాబట్టి ఆ పెంట కుప్పలో ఉన్న రోగాలు మనకు వస్తున్నాయని ఆ తాత చాలా భలే విచిత్రంగా చెప్పారు.